చలికాలంలో అత్త కోడళ్ల ఇల్లు. జలంధరపురం అనే ఊరిలో అత్తగారు విజయ, కోడలు మైరా ఉన్నారు. వాళ్ల భర్తలు ఇద్దరూ వ్యసనాలు, జూదాలకి బానిసలవడంతో ఇంటి బాధ్యతలేవి పట్టించుకోకుండా తమ సరదాలకి అప్పులు చేస్తూ ఆ డబ్బులు ఖర్చు చేస్తూ తిరిగేవారు. అలా తమ భర్తలు చేసిన అప్పులను తీర్చడానికి ఆ అత్తాకోడళ్లు ఎన్నో అగచాట్లు పడేవాళ్లు. ఒకసారి భద్రయ్య అనే వడ్డీ వ్యాపారి అత్తాకోడళ్ల ఇంటి మీదకు వచ్చి గొడవ చేస్తూ పెద్ద పెద్దగా కేకలు వేస్తూ, భద్రయ్య, ఏవమ్మా, మనుషులన్నాక కాస్తైనా సిగ్గు రోషం పౌరుషం ఉండాలి. ఇలా ఇంకెన్నాళ్ళు నా డబ్బులు ఇవ్వకుండా మీ ఇంటి చుట్టూ నన్ను తిప్పుకుంటారమ్మా? మీ ఒంట్లో పారేది నెత్తురా మురికి కాలవా అంటూ కారం తిన్న కాకిలాగా అరవసాగాడు. అప్పటికే అప్పులవాడి కేకలు ఇరుగు పొరుగు వింటున్నారని అవమానంగా తల వంచుకుని నిలబడిన అత్తాకోడళ్లు ఎలాగైనా ఆ పెద్ద మనిషికి జవాబిచ్చి పంపాలని ఆయన్ని సముదాయించాలని చూశారు. మైరా, అలా కాదు భద్రయ్య గారు, ఇప్పటికే మీకు ప్రతిసారి వడ్డీ కడుతూనే ఉన్నాము. కేవలం మీ ఒక్క అప్పులే కాదు కదండి మాకు ఉన్నవి, వేరే వాళ్ళ అప్పులు కూడా తీర్చాలి మేము. అక్కడికి మీకే మొదటి ప్రాధాన్యం ఇస్తున్నాం కదా, కాస్త అర్థం చేసుకోండి. భద్రయ్య, ఏంటమ్మో అక్కడికి మీ ఆస్తులేవో నాకు అప్పనంగా దారబోస్తున్నట్లు మాట్లాడుతున్నావు? అయినా అప్పు తీసుకున్న మీ మొగుళ్ళను అడగండమ్మా ఆ విషయాలు. ఉత్తి పుణ్యానికి డబ్బులిచ్చిన మాకెందుకు ఈ కథలన్నీ అని ఆ పెద్ద మనిషి మరింత కోపంతో ఊగిపోతుంటే అప్పుడు అత్తగారు కలుగజేసుకుంటూ, అత్త, కోడలా, నువ్వు కాసేపు నోరు మూసుకోవే కోడలా, పెద్ద మనిషి గారితో నేను మాట్లాడతాను. అయ్యా భద్రయ్య గారు, తప్పు మాదే, మమ్మల్ని మన్నించండి. ఇక నుండి వీలైనంత త్వరలో మీ అప్పు కట్టేస్తాము. ప్రస్తుతానికి ఒక పాతిక వేలు ఉన్నాయి, అవి తీసుకెళ్ళండి. వీలైనంత త్వరలో మిగతా డబ్బులు జమ చేస్తాము అంటూ అత్తగారు ఇంట్లోకి వెళ్ళి డబ్బుల కట్ట తెచ్చి ఆ పెద్ద మనిషి చేతిలో పెట్టింది. అప్పుడు అతగాడు ఆ డబ్బులు లెక్కపెట్టి, భద్రం, ఏవమ్మా, ఇంట్లో డబ్బు పెట్టుకుని నా చేత ఇన్ని కేకలేయించారా, ఏం మనుషులమ్మా మీరు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు కోడలు మైరా అత్తగారితో, మైరా, అత్తయ్య, మనం ఎంతో కష్టపడి తెచ్చిన డబ్బు అత్తయ్య అది. ఇప్పటికీ మన ఇంటి పైకప్పు బాగా పాడైపోయింది. అసలే ఇది చలికాలమని ఇంటి కప్పు బాగు చేసుకుందామనుకున్నాం. ప్రతిరోజు తెల్లారేసరికి ఇంటి నిండా మంచు నిండిపోతుంది. ఇప్పుడు ఆ డబ్బులు ఇచ్చేస్తే మన ఇంటిని ఎలా బాగు చేసుకుంటాం చెప్పండి. అత్త, చూడవే మైరా, చలికాలమైనా ఎండాకాలమైనా మన తిప్పలు మనం పడదామే. ఆ పెద్ద మనిషి అన్నేసి మాటలు అంటుంటే చుట్టుపక్కల మన పరువు పోవట్లేదా చెప్పు. అందుకేనే ఆ డబ్బులిచ్చేశాను
అని ఆ అత్తాకోడళ్ళిద్దరూ ఇంట్లోకి వెళ్లారు. అలా కాసేపటికి చీకటయింది. అసలే చలికాలం కావడంతో మెల్లమెల్లగా చలి ముదురుతూ ఉంది. అత్తాకోడళ్ళు ఆ చలికి వణికిపోతూ ఒక మూలకి కూర్చున్నారు. మైరా, అత్తయ్య, ఇవాళ మంచు ఎక్కువగా కురుస్తుంది అత్తయ్య. అత్త,
అవునే, మంచు మరీ వానలా కురుస్తుంది. ఈ రాత్రికి ఈ మంచులో మనం ఎలా ఉండాలో అర్థం కావడం లేదు.
మైరా, అవునత్తయ్య, నాకు అలానే అనిపిస్తుంది. పోనీ ఈ రాత్రికి ఈ మంచు నుండి తప్పించుకోవడానికి ఏదైనా ఉపాయం ఆలోచిద్దామా? అత్త,
ఏం ఉపాయం ఆలోచిస్తామే ఇంత చలిలో కురుస్తున్న మంచులో
అని అత్తగారు అనడంతో తమ చలికాలం కష్టాలని పోగొట్టుకునే మార్గం ఏంటా అని ఆ కోడలు మైరా ఆలోచిస్తుంది. అప్పుడు ఆమెకి ఒక ఆలోచన తట్టింది. మైరా, అత్తయ్య, మన ఇంటి వెనకాల పిచ్చి పిచ్చిగా ఎదిగిన చెట్లు మొక్కలు బోలెడు ఉన్నాయి కదా, మనం వెళ్ళి వాటిని కట్ చేసుకుని వచ్చి మన ఇంటి పైకప్పు మీద కప్పుదాం అత్తయ్య. ప్రిమిటివ్ పద్ధతి అంటారు అలా చేస్తే. అత్త,
అమ్మో, ఈ చలిలో బయటికి వెళ్ళడమా, చచ్చిపోతామేమోనే.
మైరా, ఏం కాదత్తయ్యా, ఆదిమానవులు అడవుల్లో ఉండేవాళ్ళు ఈ ప్రిమిటివ్ పద్ధతిలోనే గూడు ఏర్పాటు చేసుకుని బ్రతుకుతారు. ఇప్పుడు మనం కూడా ఒళ్ళొంచి కష్టపడితే ఒంట్లో వేడి పుడుతుంది, దానితో చలి తెలియదు. అలా మన ఇంటి పైకప్పుని ఆ చెట్ల కొమ్మలతో కప్పామనుకోండి, ఇవాళ ఎలా ఉన్నా రేపటి నుండి మనకి ఈ చలి బాధ మంచు బాధ కాస్త తప్పుతాయి అని కోడలు ఆ అత్తగారిని కన్విన్స్ చేయడంతో అత్త కోడళ్ళు ఆ చీకట్లో టార్చ్ లైట్ పట్టుకుని వెళ్ళి చెట్టు కొమ్మలు నరుక్కుని తెచ్చుకున్నారు. అత్తగారు కింద నుండి అందిస్తుంటే కోడలు ఆ మంచులో ఇంటి పైకప్పు మీదకి ఎక్కి ఖాళీ ఉన్న చోట్లల్లా ఆ చెట్టు రెబ్బలు కప్పుతుంది. అప్పుడు మరో ఆలోచన వచ్చింది మైరాకి. మైరా, అత్తయ్య, ఒక పని చేద్దాం. మన ఇంట్లో వాడకుండా పక్కకి పెట్టిన ఆ పెద్ద గోనె టార్ఫానా ఉంది కదా, దాన్ని ఇక్కడ కొమ్మల మీద కప్పి ఆ టార్ఫానాల మీద కొద్దిగా మట్టి ముద్దలు పెడదాం. దాంతో టార్ఫాలానా ఎగిరిపోకుండా ఉంటుంది. ఈ రాత్రికి కురిసే మంచు వల్ల ఆ మట్టి ముద్దలు తడిచి తెల్లారి ఎండ వచ్చాక ఎండిపోతాయి. మళ్లీ రేపు రాత్రికి మంచుకి తడుస్తాయి. అత్త,
మంచి ఆలోచనే కోడలా. అలా పైకప్పు చేశామంటే లోపల కూడా మనకి వెచ్చగా ఉంటుంది. ఈ మంచు బాధ మనకి అంతగా తెలీదు
అని ఆ మంచులోనే అత్తాకోడళ్ళు తమ ఇంటి ఆవరణలో గొయ్యి తవ్వి అందులో మట్టి ఉండలుగా చేసి దాన్ని తమ ఇంటి పైకప్పు మీద ఉంచసాగారు. అలా తవ్వుతున్న కొద్దీ ఆ గొయ్యి పెద్దగా లోతుగా వెళ్ళిపోతుంది. అప్పుడు గొయ్యి తవ్వుతున్న అత్తాకోడళ్ల పలుగుకి టంగుమని ఏదో తగిలిన శబ్దమైంది. మైరా, అత్తయ్య, ఇక్కడ రాయి ఏదో ఉన్నట్టుంది.
టంగుమని పలుగుకి తగిలింది. అత్త,
సరేలేవే, పక్క నుండి తవ్వు, దాన్ని తీసి పక్కకి పాడేద్దాం
అని ఆ చీకటిలో అత్తాకోడళ్ళిద్దరూ తమకి అడ్డం వచ్చిన ఆ రాయిని తవ్వి పక్కన పాడేశారు. అలా రాత్రంతా అత్తాకోడళ్ళు మంచులో తమ ఇంటి పైకప్పుని మరుసటి రోజుకి ఇబ్బంది లేకుండా చేసుకుంటున్నారు. మొత్తానికి తెల్లవారింది. రాత్రి తాము తవ్వి తీసిన ఆ బండరాయి మీద మంచు కుప్పగా పేరుకుపోయింది. దానిమీద అత్తగారు బియ్యం కడిగిన నీళ్లు విసరగానే మంచంతా కరిగిపోయి తళతళలాడే బంగారంలా ఆ రాయి మెరుస్తుంది. అత్త, ఒసే మైరా, ఇలా రావే, ఈ విచిత్రం చూడు అని అత్తగారు కేక వేయగానే కోడలు మైరా పరుగున వచ్చి అక్కడ చూడగా రాత్రి ఆ అత్త కోడళ్ళు తవ్వి తీసింది మామూలు రాయిని కాదు, బంగారు రాయిని అని అర్థమైంది. అది చూసి ఆశ్చర్యంలో అత్తగారు ఉండిపోతే కోడలు మైరా మాత్రం ఆనందంగా, మైరా, అత్తయ్యా, ఏ దేవుడికో మన మీద దయ కలిగింది అత్తయ్యా, అందుకే మనకి ఇంత బంగారు నిధి దొరికింది. దీన్ని ప్రభుత్వానికి అప్పగిస్తే నిజాయితీగా మనం అప్పగించినందుకు మనకి ఆ బంగారం విలువలో కొంత భాగాన్ని రివార్డుగా ఇస్తారు. ఆ డబ్బుతో మన కష్టాలన్నీ తీరిపోతాయి. అత్త,
అయ్యో, ప్రభుత్వానికా? వాళ్ళు మనల్ని మోసం చేయరంటే?
మైరా, అలా ఏముండదు అత్తయ్యా, మనం వాళ్ళకి చెప్పకుండా ఈ బంగారం నిధిని ఏం చేసినా అది చట్టప్రకారం తప్పే అవుతుంది అని భయపడుతున్న తన అత్తగారికి విడమర్చి చెప్పి తమకి దొరికిన బంగారు రాయి గురించి ప్రభుత్వానికి తెలియజేశారు. అప్పుడు దాన్ని పరీక్షించుకోవడానికి వచ్చిన అధికారి ఆ బంగారాన్ని పరీక్షించి, అధికారి,
చూడండమ్మా, మీ అదృష్టం సామాన్యంగా లేదు. కొన్ని వేల సంవత్సరాల క్రితం భూమిలో ఏర్పడిన మేలిమి బంగారమమ్మా ఈ రాయి. దీని విలువ వందల కోట్లు ఉంటుంది. ఈ బంగారు రాయితో మీ రాతలే కాదు, మన దేశం రాత కూడా మారిపోతుంది. అంత విలువైనది, పురాతనమైనది ఈ బంగారు రాయి
అంటూ తన ఆనందాన్ని వాళ్లతో పంచుకుని అంత విలువైన బంగారు రాయిని తీసుకెళ్లి తన డిపార్ట్మెంట్కి అప్పగించాడు. ఆ తరువాత ఆ బంగారానికి విలువ కట్టి ఆ అత్తాకోడళ్ళకి జన్మంతటికీ సరిపడా డబ్బుని రివార్డుగా ఇచ్చారు. అలా నిన్నటి వరకు అప్పుల వాళ్ళ అవమానాలతో చలికి వణుకుతూ మంచుకి తడుస్తూ ఉన్న అత్తాకోడళ్ల అదృష్టం ఆ మంచు కురిసిన రాత్రి వాళ్ళు తమ సమస్యకి ఉపశమనం వెతుక్కునే పనిలో చేసిన ప్రయత్నంతో వాళ్ల పేదరికమే కొట్టుకుపోయింది. మైరా, అత్తయ్య చూసారా, ఆ దేవుడు మనల్ని చలిలో మంచులో పడేసి వేడుక చూస్తున్నాడా అని మీరు ఇంతకుముందు తిట్టుకున్నారు. కానీ ఆ చలికాలం వచ్చిన కష్టాన్ని తప్పించుకోవడానికి మనం చేసిన ప్రయత్నంలో మన జీవితాల్లోకి అదృష్టం ఎలా వచ్చిందో చూడండి అంది. ఇంతలో ఆ అత్తాకోడళ్ళకి రివార్డు వచ్చిన సంగతి తెలిసిన ఆ ఇంటి మగాళ్ళిద్దరూ వచ్చి తమ భార్యల మీద ప్రేమలు ఒలకబోస్తుంటే అప్పుడు ఆ అత్తాకోడళ్ళు ఆ మగాళ్ళని ఇలా దులిపి పారేస్తున్నారు. అత్త,
ఏమర్రా, మీరసలు మనుషులేనా? మీ సరదాలకి అప్పులు చేసి ఆ అప్పులోళ్ళకి మమ్మల్ని వదిలిపోయారు. ఇప్పుడు మాకున్న అదృష్టం కొద్దీ కొన్ని డబ్బులు వచ్చేసరికి కాకుల్లా వచ్చి వాలిపోయారా? ముందు మా గుమ్మంలో నుండి పొండయ్యా. ఇన్నాళ్ళు ఎలా మగతోడు లేకుండా బతికామో ఇక నుండి అలాగే బతుకుతాం. మాలాగా పాపం ఈ చలికాలంలో తలదాచుకునే నీడలేని ఎందరో అభాగ్యులకి తలదాచుకునే నీడని ఇస్తాం ఈ డబ్బుతో. అంతేకాని మీరు తగలేయడానికి పైసా కూడా ఇవ్వం
అంటూ చెడామడా తిట్టి ఆ మగాళ్ళిద్దర్నీ ఇంట్లో నుండి తరిమేశారు ఆ అత్తాకోడళ్ళు. ఆ తరువాత వాళ్ళు అనుకున్నట్టే తాము పడిన చలికాలం కష్టాలు ఇంకెవ్వరికీ ఉండకూడదని తలదాచుకునే నీడలేని నిర్భాగ్యులకు ఆ ఆశ్రమాన్ని కట్టించి ఆ ఆశ్రమంలో అందరూ కలిసి కుటీర పరిశ్రమ ఏర్పాటు చేసుకుని దాని మీద వచ్చే డబ్బుతో ఎందరో నిరుపేదలకి మార్గదర్శకులయ్యారు ఆ అత్తాకోడళ్ళు.
ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.